ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు ఈరోజు మనకిచ్చిన ఈ కాలాన్ని, సమయాన్ని బట్టి ముందుగా మన తండ్రి అయిన దేవునికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం తెలుసుకోవలసిన ఈరోజు ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈరోజు మనం సజీవ లెక్కల్లో ఉన్నాము అంటే కారణం దేవుడనే చెప్పాలి ప్రియమైన వాళ్ళ. దేవుడు ఈరోజు మనకు చేసిన ఎన్నో కార్యక్రమాలు కానివ్వండి, మన జీవితంలో ఆయన చేసిన మేలును బట్టి కానివ్వండి, అండ్ మనం ఈరోజు బ్రతుకున్నాము అని అంటే ఆయన ఇచ్చిన ఆయుష్ అనే చెప్పాలి ప్రియమైన వాళ్ళ. మనకు ఒక కుటుంబం ఉందంటే, మనకు పిల్లలు పుట్టారు అనగానే అంటే ఎంతో సంతోషంతో ప్రతి ఒక్కరూ ఉంటాం. ఆ సంతోషానికి గల కారణం దేవుడు ప్రియమైన వాళ్ళ. ఈరోజు ఉద్యోగాలు వస్తూ ధనం సంపాదిస్తూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారంటే కూడా కారణం ఎవరు అని మనం ఆలోచిస్తే దేవుడనే చెప్పాలి. ఈరోజు మానవ కోటిలో ఉన్న ప్రతి మనిషి ఈరోజు నేను కష్టపడి బ్రతుకుతున్నాను కనుకే నేను జీవిస్తున్నాను అని అనుకునేవారు ఎంతోమంది ఉన్నారు ప్రియమైన వారు. కానీ అది తప్పు ప్రియమైన వాళ్ళ. అసలు మనిషి ఈరోజు ఒక ముద్ద నోట్లో వెళ్తుంది అని అంటేనే కారణం ఎవరో తెలుసా? మన దేవుడు. అంటే దేవుడు ఈరోజు మనుషులకు ఈ ప్రకృతిలో ఎన్నో జీవరాశులను కలుగజేసి అవి మన కొరకు బలైతేనే కానీ ఆహారం ఈరోజు మనం తీసుకోలేము ప్రియమైన వాళ్ళ. ఇది వాస్తవాన్ని మీరు గ్రహించగలిగితే ఈరోజు ప్రతి ఒక్కరు భూమి మీద ఉన్నవారు ఆహారం తినక తప్పదు. అంటే ప్రతి ఒక్కరు ఆహారం తినక తప్పదు అని అనుకున్నప్పుడు, అంటే ఆహారం తింటున్న ప్రతి ఒక్కరూ ఎప్పుడైనా దేవునికి స్తుతులు చెల్లించారా? కనీసం దేవునికి కృతజ్ఞతలు తెలియజేసిన వారు ఉన్నారా? అంటే తింటున్న దాన్ని పట్టించుకోకుండా ఎంత తినాలి అని ఆలోచిస్తున్నాం, ఎంత తినాలి అని ఆలోచిస్తున్నాం. కానీ అది ఎక్కడి నుంచి వస్తుంది? అది తయారు చేసిన వ్యక్తి ఎవరు? అంటే ఎప్పుడైనా అతన్ని చూడాలని ఆశ ఎవరికైనా కలిగిందా? లేదు ప్రియమైన వాళ్ళ. ఎందుకంటే అది ఆశ మనుషుల్లో కానీ ఉండగలిగితే ఈరోజు ప్రతి ఒక్కరూ దేవుణ్ణి తెలుసుకునేవారు, ఆయన అర్థం చేసుకునేవారు, ఆయన కొరకు బ్రతకాలని ప్రయాసపడేవారు. కానీ ఎవరు అలా చెయ్యట్లేదంటే దానికి అర్థం ఏమిటో తెలుసా? అంటే అసలు దేవుడే మనకి ఇవన్నీ చేస్తున్నాడు అన్న సంగతి మనుషులకు తెలియదు ప్రియమైన వాళ్ళ. ఆయన మూలంగానే సమస్తం కలుగజేశాడు. ఎందుకు? తన పిల్లలైన మనం అందరం గుర్తించాలని.
మనం అన్నీ గుర్తించాలనే ఈ ప్రకృతిలో ఎన్నో కలుగజేశాడు. మనం గుర్తించాలనే తల్లిదండ్రులను కలుగజేశాడు. మనం గుర్తించాలనే మనకి పిల్లలు పుట్టించి అంటే వారి ద్వారా మనల్ని వరసలతో పెట్టి పిలుచుకునే భాగ్యాన్ని కల్పించాడు ప్రియమైన వాళ్ళ. దీనికి కారణం దేవుడు కాదంటారా? కానీ ఈరోజు మనుషులు దేవుడి దగ్గర నుంచి అన్నీ అనుభవిస్తున్నారే కానీ ఎన్నో కలుగజేసిన దేవుడు ఈరోజు మనకు కానీ అంటే ఒక్క కృతజ్ఞతలు పిల్లలుగా మనం చెప్పకపోతే ఆయన ఎంత బాధపడుతుంటాడో ఆలోచించండి. అందుకే ప్రియమైన వాళ్ళారా, ఈరోజు క్రైస్తవులుగా నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నవారుగా కూడా ఈరోజు క్రైస్తవులు ఎలా ఉన్నారని మనం ఆలోచిస్తే కనీసం కృతజ్ఞత లేని హీనులుగా ఉన్నారు ప్రియమైన వాళ్ళ. అంటే ప్రతి ఒక్కరూ ఈరోజు మనం ఆలోచించగలిగితే అంటే ప్రతి దగ్గర దేవుణ్ణి వాడుకుంటున్నారు. ప్రతి దగ్గర దేవుని కార్యక్రమాల్లో మనం ఎలా బ్రతకాలి, మనం ఎలా జీవించాలి, మనం ఎలా సుఖించాలి అని ఆలోచిస్తున్నారు. అంటే ఆయన్ని మాత్రం పక్కన పెడుతున్నారు ప్రియమైన వాళ్ళు. అందుకే దేవుడు కూడా ఏమని చెప్తున్నాడో ఒక్కసారి దేవుడు రాయించిన గ్రంథంలో ఆలోచించగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం ఒకసారి మనం చూసినట్లయితే, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అన్నాడు. చూడండి ఎంత మంచి మాట చెప్పాడు. అంటే ఒక విషయంలో అని చెప్పాడా? అంటే మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించాలి అని చెప్పాడు. అంటే తండ్రి అయిన దేవుడు అంటున్న మాట ఏమిటో తెలుసా? మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు తెలియచెయ్యాలి అని అంటున్నాడు. అంటే ఎల్లప్పుడూ అని ఎందుకు అంటున్నాడు తెలుసా? అంటే ప్రతి విషయంలో దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావేమో అని దేవుడు ఎదురు చూస్తున్నాడు ప్రియమైన వాళ్ళ. కానీ అనే మనుషులు ఈరోజు లేరు. కొన్ని క్రైస్తవ జీవితంలో కానీ క్రైస్తవ కుటుంబాల్లో కానీ ఈరోజు క్రైస్తవులు కూడా ఎలా ఉన్నారు అని మనం ఆలోచించగలిగితే క్రైస్తవులు కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు ప్రియమైన వాళ్ళారా. చెల్లించిన వారు కాదు. అంటే వాళ్ళు కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. అంటే వాళ్ళు కూడా దేవుడు మహిమపరుస్తున్నారు. అంటే మహిమపరుస్తున్న వారు నిజంగా ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారా? అంటే దేవుడు అడుగుతున్న ప్రశ్న ప్రియమైన వాళ్ళారా, అంటే మీరు ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారా? అంటే అన్ని విషయంలోనూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నారా అని మనం ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళారా, అంటే మనమే దేవుడి దగ్గరికి వెళ్ళడానికి గల కారణం ఏమిటో తెలుసా? అంటే మనకి ఏ మేలులు కలుగుతాయనే దేవుడి దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు ప్రియమైన వాళ్ళారా ఈరోజు. అంటే దేవుడి దగ్గరికి వచ్చాము అంటే కారణం ఏమిటో తెలుసా? మనకి ఏదో ఒక మేలు సంభవించింది మన జీవితంలో అనుకోనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనుకుంటాం.
ఏంటి నాకేదో మేలు కలగాలి, ఏంటి కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యకి పరిష్కారం కావాలి, అందుకే నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అని అనుకునేవారు ఉన్నారు ప్రియమైన వాళ్ళు. ఏంటి పిల్లలు పుట్టట్లేదు, నాకు పిల్లలు కావాలి అని అనుకొని ఏంటి పిల్లలు పుట్టగానే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారు ఉన్నారు. ఏంటి కోర్టు కేసులు గెలవాలి అని దేవుణ్ణి నమ్ముకున్నవారు ఉన్నారు. అంటే ఇంకా ఎన్నో సమస్యల నుంచి దేవుడు మనల్ని కాపాడాడు గనుకనే మనం దేవుని నమ్మానని ఎంతోమంది క్రైస్తవులు సాక్ష్యాలు చెప్పడం కూడా మనం విన్నాం ప్రియమైన వాళ్ళు. మరి వీటన్నిటి విషయంలో దేవుడు సంతోషిస్తున్నాడా? సంతోషిస్తాడు. ఎందుకంటే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించావు గనక దేవుడు కాసేపు సంతోషిస్తాడు ప్రియమైన వాళ్ళు. కానీ నువ్వు నమ్మడానికి గల కారణం ఏమిటో తెలుసా? అసలు నువ్వు దేవుణ్ణి నమ్మడానికి గల కారణం ఏమని ఈరోజు క్రైస్తవం చెప్తున్నావు అంటే, ఏంటి నాకు మేలు కలిగింది గనక నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అని చెప్తున్నారు ప్రియమైన వాళ్ళు. ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించండి. అంటే మేలు కొరకు దేవుణ్ణి స్తుతించాలా మనం? మేలు కొరకే దేవుణ్ణి నమ్ముకోవాలా మనం? ఏంటి ధనం వస్తుంది భూమి మీద అనుకునే దేవుణ్ణి నమ్మాలా? పిల్లలు పుడతారనే దేవుణ్ణి నమ్ముకోవాలా? కోర్టు సమస్యలు పోతాయనే దేవుణ్ణి నమ్ముకోవాలా? మరి దేవుణ్ణి నమ్ముకోవడానికి ఈరోజు క్రైస్తవులు ఏ విషయంలో దేవుణ్ణి నమ్ముకుంటున్నారు చెప్పండి? అంటే నిజంగా మనకు కానీ మేలులే కానీ ఉండకపోతే మన జీవితంలో ఈరోజు క్రైస్తవులుగా ఉంటున్న మనం దేవుణ్ణి నమ్మి క్రైస్తవులుగా మారేవారు అంటారా? మారుండకపోవచ్చేమో ప్రియమైన వాళ్ళారా. ఒకసారి మనం ఆలోచించుకోండి, మన మునుపటి జీవితం ఆలోచించుకోండి. అంటే ఏదో మేలులు సంభవించాయి గనకే దేవుణ్ణి నమ్మి ఈ క్రైస్తవ్యంలోకి వచ్చామా? ఈరోజు ఎంతోమంది క్రైస్తవులు బాప్తీసం తీసుకోవడానికి గల కారణం ఏమిటో తెలుసా? బాప్తీసం కూడా మాకేదో మేలు జరుగుతుంది అని అనుకుంటున్నారు. బాప్తీసం తీసుకుంటే దేవుళ్ళో సుఖంగా ఉండొచ్చు అనుకుంటున్నారు. అండి క్రైస్తవులుగా మనం ప్రార్థించే ప్రతి ప్రార్థనని జ్ఞాపకం చేసుకోనగలిగితే, అంటే ప్రార్థించే ప్రతి ప్రార్థనలో మనం ఏమని కోరుకుంటాం చెప్పండి? ప్రభువా నన్ను కాపాడు అంటాం. ప్రభువా నన్ను కాపాడుతూ, నా కుటుంబాన్ని కాపాడుతూ, నా సమస్యలు రాకుండా చూస్తూ ఉండు ప్రభువా. అవసరమైతే బంగారు దేవదూతలను కూడా నేను పడుకునేటప్పుడు కాపలా పెట్టు ప్రభువా అని ప్రార్థించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రియమైన వాళ్ళ. అది ప్రార్థించడంలో తప్పులేదు ప్రియమైన వాళ్ళారా. కానీ మేలు విషయం అయితే మనం దేవునికి ప్రార్థిస్తున్నామే. అదే మేలులు మన జీవితంలో సంభవించకపోతే, అదే మేలు మన జీవితంలో కానీ లేకపోతే, ఎన్ని మంచిగా బ్రతికాము గనక దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలనుకుంటున్నాం.
ఏంటి అన్నీ ఏ సమస్య లేదు కనుక దేవుడికంటూ ఒక సమయాన్ని కేటాయించుకొని ఈరోజు మీరు వీక్షిస్తున్నారు ప్రియమైన వాళ్ళ. అదే మీకు పనులు లేకపోయి ఉంటే, అంటే మనకే కానీ ఏదైనా సమస్యలు ఉంటే దేవుడి దగ్గరికి రాం ప్రియమైన వాళ్ళ. దేవుడి దగ్గరికి రాం, మన సమస్యల్లోనే ఉండాలనుకుంటాం. ఈరోజు మనుషులు దేవుడు కూడా అర్థం చేసుకునే విధానం ఎలాగుందో తెలుసా? అంటే మనం దేవుడి దగ్గరికి రావాలి అంటే మనకి ఏ సమస్యలు ఉండకుండా దేవుడు చూస్తాడా? అంటే నాకు ఏ సమస్యలు ఉండకుండా దేవుడు చూస్తాడంటే నేను దేవుడి దగ్గరకు వస్తాను అని అనుకున్న వారు ఉన్నారు ప్రియమైన క్రైస్తవ్యం. పోనీ అదే దేవుడే మన దగ్గరికి వస్తున్నాడంటే, దేవుడే మన దగ్గరికి వస్తే ఏమని చేస్తాడో తెలుసా? మాకు దేవుడు ఏం తెస్తున్నాడు? డబ్బులు తెస్తున్నాడా? అంటే లేదా మంచి మంచి కోరికలు తీర్చే ప్రయత్నాలు ఏమైనా దేవుడు చేస్తాడా? అంటే దేవుణ్ణి నమ్ముకుంటే ఇవన్నీ చేస్తాడేమో అపోహలో ఉన్నారు ప్రియమైన వాళ్ళు ఈరోజు మనుషులు. కానీ దేవుడు అంటున్న మాట ఏమిటో తెలుసా? ఒకసారి మనం ఆలోచిస్తే థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం, ప్రతి విషయమునందు కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుడి అన్నాడు. చూడండి, అంటే ఒక విషయమందు అని చెప్పట్లేదు ప్రియమైన వాళ్ళారా, ప్రతి విషయమునందు అంటున్నాడంటే ఎన్నో విషయాలు మనిషి జీవితంలో జరుగుతుంటాయి. ఒకప్పుడు మేలు కలిగింది అంటే అదే మేలు శాశ్వత కాలం ఉంటుందా? లేదు. అదే కొద్ది రోజులకు వచ్చేసరికి అది కీడు సంభవించే కాలం వస్తుందేమో. ఆ కీడు సంభవించే కాలం అయినా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉన్నామా? ఆలోచించండి ఒకసారి. మేలు కలిగింది గనక మందిరాల్లోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాం. మేలు సంభవిస్తుంది గనక దేవుణ్ణి ఆరాధించాలనుకుంటున్నాం. మేలు కలిగింది గనక స్తుతించాలనుకుంటాం ప్రియమైన వాళ్ళారా. అదే మనకి కీడు సంభవిస్తుంది మన కుటుంబాల్లో అని మనం ఆలోచనే తట్టుకోలేకపోతుంటుంటాం. ఏంటి ధనం లేదు అంటే ఎన్ని సమస్యలు ఆలోచిస్తాం చెప్పండి? ఏంటి కుటుంబంలో పెళ్ళి అంటే ఎన్ని ఆలోచిస్తాం చెప్పండి? అంటే ఎవరైనా చనిపోయారంటే ఎన్ని ఆలోచిస్తాం ప్రియమైన వాళ్ళారా? అన్ని సమస్యలు ఒకసారి మన కుటుంబంలోకి వస్తే మనుషులు అనే మాట ఏమిటో తెలుసా? అసలు దేవుడు ఉన్నాడా అని అంటుంటారు. అసలు దేవుడు ఉన్నాడా అని అంటుంటారు ప్రియమైన వాళ్ళారా. ఎందుకు నాకు ఎన్ని సమస్యలు వచ్చావు కదా, ఆ సమస్యలన్నిటినీ తీర్చడానికి నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడున్నావు అని దేవుణ్ణి ప్రశ్నించేవారు ఉన్నారు ప్రియమైన వాళ్ళారా ఈరోజు సమాజంలో. అంటే మనకి మేలు కలిగినప్పుడల్లా దేవుడు మనకి గుర్తురాడు. మనం సుఖం అనుభవించినప్పుడు దేవుడు గుర్తురాడు ప్రియమైన వాళ్ళారా. మనకు మేడలు అంతస్తులు కట్టుకున్నప్పుడు దేవుడు గుర్తురాడు. దేవుడు అనేవాడు ఎప్పుడు మనకు గుర్తొస్తున్నాడో తెలుసా? ఎప్పుడైతే బాధలు వస్తాయో అప్పుడే దేవుడు గుర్తొస్తాడు ప్రియమైన వాళ్ళ.
దేవుడు ఎప్పుడు మనుషులకు గుర్తొస్తున్నాడంటే ఎప్పుడైతే మన కుటుంబాల్లో కీడు సంభవిస్తుందో, ఎప్పుడు మన జీవితాల్లో సమస్యలు అనేవి వస్తూ ఉంటాయో అప్పుడే మనకి దేవుడు అనేవాడు గుర్తొస్తాడు. పోనీ అప్పుడు దేవుడు సన్నిధికి రావాలి అని అనుకుంటామా? లేదు, ఆ సమస్యల్లోనే కొట్టుమిట్టాడుకొని మన జీవితకాలం బ్రతకాలి అని అనుకుంటాం. మనం ఆలోచిస్తే ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏమిటో తెలుసా? నువ్వు ప్రతి విషయములోనూ అంటున్నాడు. అందుకే మనిషి జీవితంలో ఎన్నో విషయాలు సంభవించవచ్చు. ఎన్ని విషయాలు నీ జీవితంలో సంభవించినప్పటికీ నువ్వు మాత్రం తొట్టిల్లకుండా దేవునికి మాత్రం కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మాత్రం మానకు, చెల్లించకుండా మానకు. అందుకే నీకు రాయించిన మాటలు ప్రియమైన వాళ్ళారా, దేవుడు గ్రంథంలో మనకి నిక్షిప్తం చేశాడు. ఇవన్నీ నువ్వు చదివితేనే అర్థమవుతాయి. ఎంతోమంది భక్తుల జీవితాలను ఎందుకు రాయించాడో తెలుసా? అంటే ప్రతి భక్తుల జీవితం మనం ఆదర్శం ప్రియమైన వాళ్ళారా. అదే ఆదర్శంగా తీసుకొని ఈరోజు అదే సంఘటనలు మన జీవితంలో సంభవించవచ్చేమో. భక్తుల్లా మనం జీవించగలమంటారా? అండి వాళ్ళే భక్తులు కాదు ప్రియమైన వారా. క్రీస్తును నమ్ముకుంటున్నామంటే మనం కూడా భక్తి కలిగి జీవించాలి కదా, మనం కూడా భక్తులమే కదా. అండి మనం కూడా భక్తులము అని అనుకున్నప్పుడు మనకు సంభవించేవి కూడా ఒకసారి ఆలోచించండి. భక్తులకి ఎలాంటి సంఘటనలు ఎదురయ్యాయో, వాటిలో వాళ్ళు ఎలా జయించి నిలబడ్డారో ఒక్కసారి మనం ఆలోచిస్తే ఆ భక్తుల జీవితమే మనకు ఆదర్శం అవుతుంది. యోబు జీవితం మనకు తెలుసు ప్రియమైన వాళ్ళారా. ఇది కథ కాదు, ఇది కథ కాదు, ఒక యథార్థ సంఘటన. అండి భక్తుని జీవితంలో జరిగిన యథార్థ సంఘటన ప్రియమైన వాళ్ళారా. ఈ యథార్థ సంఘటనలో అతనికి ఎలాంటి ఒడిదుడుకుల్లో ఉన్నాడో ఒక్కసారి మనం ఆలోచించగలిగితే, యోబు గ్రంథం మొదటి అధ్యాయం అండి మొదటి వచనంలో ఆయన గురించి దేవుడు చెప్తున్న మాటను చూస్తే, అంటే ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడు నడతను విసర్జించినవాడు. అండి యోబు గురించి దేవుడు సర్టిఫై చేస్తున్నాడు. అతడు న్యాయవంతుడంట, యథార్థవంతుడంట, అసలు చెడుతనాన్నే విసర్జించిన వాడంట. అండి అన్ని విసర్జిస్తూ దేవుల్లో భక్తిగా బ్రతుకుతున్నాడు ప్రియమైన వాళ్ళారా. అండి అలా బ్రతుకుతున్న కాలం కుటుంబం బాగుంది, అసలు అతనికి మించిన ధనవంతుడే లేడు. ఒకసారి మనం మూడో వచనం ఆలోచించగలిగితే, అతనికి 7,000 ఎడ్ల గొర్రెలను, 3,000 ఒంటెలను, 5,000 జత ఎడ్లను, 5 ఆడు గాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కున జనులందరిలో అతడే గొప్పవాడుగానున్నాడు.
అంటే అసలు ఆ దేశంలోనే యోబుకు మించిన ధనవంతుడే లేడంట ప్రియమైన వాళ్ళారా. అంటే అతనుకున్న ఆస్తిని చూసాం, అతనుకున్న సంపదను చూసాం, అతనుకున్న పనివారిని చూసాం. ఇంత సంపదనుంటూ తన సుఖం జీవిస్తున్న ఆ జీవితంలోనే ఒక సంఘటన జరిగింది ప్రియమైన వాళ్ళ. అంటే యోబు గురించే వ్రాయబడింది అనుకుంటే పొరపాటు ప్రియమైన వాళ్ళారా. బైబిల్ అంతా మన కొరకు ఎందుకు వ్రాయించాడు తెలుసా? ప్రతి సంఘటన మన జీవితాల్లో జరిగేటప్పుడు మనం బైబిల్ చూసి స్థిరపడాలని రాయించాడు ప్రియమైన వాళ్ళ. అంటే ప్రతి మనుషుడు దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటున్నాడు అంటే నా అవసరత నిమిత్తమే నమ్ముతున్నాడు, అతనికి మేలు కలగాలనే నమ్ముతున్నాడు. కానీ యోబుకు కూడా అలాంటి సంఘటనే జరిగింది ప్రియమైన వాళ్ళ. జరుగుతున్నప్పుడు యోబు ఏమని చెప్తున్నాడో తెలుసా? ఒకసారి మనం ఆ సందర్భాన్ని ఆలోచించగలిగితే, అంటే లోతుల్లోకి వెళ్ళగలిగితే అపవాదంటున్న మాట ఏమిటో తెలుసా? ఏంటి, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ఊరకయే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. ఒక్కసారి నువ్వు వేసిన కంచె విప్పి చూడు, ఒక్కసారి విప్పి చూడగలిగితే అండి దేవుణ్ణి విడిచి యోబు వెళ్ళిపోతాడు అని అనుకుంటున్నాడు. అంటే నిజంగా అపవాది చేసిన కార్యక్రమానికి వెంటనే దేవుడు స్పందించాడు. ఏమని తెలుసా? నువ్వు యోబు ప్రాణము తప్ప ఎలాంటి కీడు చేస్తావో అతని మీద చెయ్యు, అతను నా కుమారుడు, అతను నా కుమారుడు. నువ్వు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఒడిదొరుకులు ఎదురైనా, ఎన్ని తన కుటుంబమే నాశనం అయిపోయినా దేవుడు కొరకు నేను బ్రతుకుతానన్న వాడు యోబు. భూమి మీద అతని వంటివాడు లేడు అని దేవుడు సర్టిఫై చేశాడు ప్రియమైన వాళ్ళారా. దేవుడు సర్టిఫై చేశాడు అండి. ఆ చెప్పిన మాటకి యోబు నిలబడ్డాడు ప్రియమైన వాళ్ళారా. ఎలా నిలబడ్డాడో ఒక్కసారి యోబు జీవితంలో జరిగిన సంఘటనలు ఒకసారి జ్ఞాపకం చేసుకోనగలిగితే అండి, 13వ వచనం నుంచి అంటే 18వ వచనం వరకు యోబు సందర్భం ఏమైందో తెలుసా? అంటే వెంటనే తన కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు, తనకున్న ఆస్తి యావత్తు నాశనం అయిపోయింది, తనకున్న ఎడ్లు గొర్రెలు అన్నీ పోయాయి ప్రియమైన వాళ్ళారా. అండి చివరికి తన కుమారులు కుమార్తెలు కూడా చనిపోయారు, తన ఆస్తి కోల్పోయాడు. అండి ప్రతి దానిని కోల్పోతున్నప్పుడు కూడా అండి యోబు నిజంగా దేవుని పట్ల ఎంత భయభక్తులు కలిగి జీవించాడో అని మనం ఆలోచించగలిగితే ధనవంతుడు ప్రియమైన వాళ్ళారా. ఈరోజు అంత ధనవంతులు ఏం కాదు మనం. యోబు అంత ధనవంతుడై ఉండి, అంత సంపద కలిగిన వాడై ఉండి, అయినా దేవుని యందు అతను కలిగిన భక్తి విషయంలో మనం ఆలోచిస్తే అండి అప్పుడు అంటున్న మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన వాళ్ళ. ఇదే మన జీవితాల్లో కానీ సంభవించితే నిజంగా ఉండగలమంటారా చెప్పండి?
మన తోబుట్టులు చనిపోతే, మన ఆస్తి కోల్పోయినప్పుడు, అంటే కుటుంబ సమస్యల్లో ఉన్నప్పుడు, అంటే ఎదురాడి గెలవాలని ఆలోచిస్తాం ప్రియమైన వాళ్ళ, దేవుణ్ణే దూషించాలని ఆలోచిస్తాం తప్ప. అంటే దేవుణ్ణి దూషించేవారు ఉన్నారు ప్రియమైన వాళ్ళ. కానీ యోబన్న మాటను కానీ మనం ఆలోచించగలిగితే అదే భక్తి జీవితంలో ముందుకు తీసుకెళ్ళేది నిన్ను, భక్తి జీవితంలో ముందుకు తీసుకెళ్ళేది. యోబు కుమారులు చచ్చిపోయినప్పుడు, శవాలు కళ్ళ ముందు ఉన్నప్పుడు, తన ఆస్తి కోల్పోయినప్పుడు యోబు పలికిన మాటలు ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన వాళ్ళ. ఒక్కసారి మనం ఆలోచిస్తే 21వ వచనం చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయం 21వ వచనం. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రములు చింపుకొని తల వెంట్రుకలను గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భము నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, యెహోవా నామముకే ఏం కలగాలంట? స్తుతి కలుగునుగాక అంటున్నాడు ప్రియమైన వాళ్ళారా. చూడండి ఎంత మంచి మాట ఏంటి, ఎలాంటి సందర్భాల్లో అనగలుగుతున్నాడు చెప్పండి. ఎలాంటి సందర్భాలు అంటున్నాడండి? ఏంటి మేలు జరిగినప్పుడు యోబు అంటున్నాడా, కీడు సంభవించినప్పుడు అంటున్నాడా? కీడు సంభవించినప్పుడు కూడా ఆ మాట అనగలిగాడంటే భక్తుడు కాకుండా ఇంకేమవుతాడు ప్రియమైన వాళ్ళ? భక్తుడు కాకుండా ఇంకేమవుతాడు చెప్పండి యోబు? అందుకే భూమి మీద అతని వంటివాడు లేడు. అండి ధనం విషయంలో కాదు ప్రియమైన వాళ్ళరా, ధనం విషయంలో కాదు, సంపద విషయంలో కాదు, సంపన్నులుగా ఈరోజు మనుషులు చూస్తున్నట్టు కాదు. కానీ దేవుడు చూసేది ఏమిటో తెలుసా? నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా లేదని చూస్తున్నాడు. జీవిస్తే యోబులా బ్రతికే వాళ్ళం ప్రియమైన వారా. ఆ సమయంలో యోబు అంటున్న మాటే మనకి ఆదర్శం. నీకు స్తుతి కలుగునుగాక తండ్రి, నువ్వే ఇచ్చావు కదా, నువ్వే తీసుకొని పో, నువ్వే తీసుకొని పో అంటున్నాడంటే ఎంత భక్తుడు ప్రియమైన వారా, ఎంత భక్తుడు చూడండి. పోనీ ఈ సంగతి పోయిందంటే పర్లేదు, తర్వాత అపవాది వేసిన ఎత్తేమిటిదే తెలుసా? తర్వాత అయినా అపవాది ఏమైనా వదిలిందంటే సమస్య మీద సమస్య, సమస్య మీద సమస్య తన జీవితంలో వస్తున్నప్పటికీ దేవుణ్ణి మాత్రం పట్టు విడవకుండా పట్టుకునే ఉన్నాడు ప్రియమైన వాళ్ళ. ఎందుకు? నీ వెనకాతల దేవుడు, తన వెనకాతల దేవుడు ఉన్నాడనే ధైర్యం అతనికి. అప్పుడు అపవాది ఏమి చేస్తుందో చూడండి, రెండో అధ్యాయం 5వ వచనం. ఇంకొకసారి ఇంకొకసారి నువ్వు చెయ్య చాపి అతని ఎముకలను అతని దేహమును మొత్తిన ఎడల అతను నీ ముఖము ఎదుటనే దూషిస్తాడు కదా, నువ్వు దూషిస్తాడు కదా. ఆస్తి కోల్పోతే మరలా తెచ్చుకొని బతుకుతాడు. ఎందుకు? తన దేహం బాగుంది, ఎముకలు బాగున్నాయి, మరలా పని చేసుకొని పని చేసుకొని మరలా సంపాదించుకుంటాడు. అందుకే అతని దేహాన్ని కూడా మొత్తం చెప్తుందండి అపవాది. అండి మొత్తినప్పుడు యోబు ఎలాంటి స్థితిలో ఉన్నాడో తెలుసా? చూడండి ప్రియమైన 7వ వచనం. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను, యోబును మొత్తెను.
అప్పుడు యోబు ఏం చేస్తున్నట్టు, అతను గొరుక్కునుటకై పిల్ల పెంకులో తీసుకొని బూడిదలో కూర్చుండెను. ఏంటి యోబు స్థితి ప్రియమైన వాళ్ళారా? యోబు జీవితాన్ని మనం ఆలోచిస్తే ఏంటి చిల్ల పెంకులతో తన కురుపుల్ని గోక్కుంటున్నాడంటే ఏంటి ఎలాంటి దుస్థితిలో ఉన్నాడు చూడండి. ఒక ధనవంతుడి స్థితిలో ఉండేవాడు. ధనవంతుడి స్థితిలో ఉన్నప్పుడు దేవుడికి న్యాయవంతుడుగానే ఉన్నాడు. ఎప్పుడైతే కీడు సంభవించిందో అన్నీ కోల్పోయినప్పుడు కూడా అదే కృతజ్ఞతాస్తుతి భావంతో దేవుడితో పట్ల ఉన్నాడు, యథార్థంగానే ఉన్నాడు. వెంటనే భార్య వచ్చి ఏమంటుందో తెలుసా? నువ్వు వెంటనే దేవుణ్ణి దూషించు, దూషించు, దూషించి మరణము కమ్ము అన్నప్పుడు యోబు అంటున్న పలికిన మాటలు చూడండి. అందుకతను మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించదమా, కీడు మనము అనుభవించతగదా? నేను ఈ సంగతులు ఏ విషయమందు యోబు నోటి మాట అందైనను ఏ లోపము లేదు. ప్రియమైన వాళ్ళ, మేలు విషయంలో ఎలాగున్నాడో యోబు, కీడు విషయంలో కూడా అలాగే ఉన్నాడు ప్రియమైన వాళ్ళారా. అందుకే అతడు భక్తుడి జాబితాల్లో చేరాడు, భక్తుల జాబితాలో చేరాడు. మరి ఈరోజు క్రైస్తవులుగా పిలబడుతున్న మనం ఏంటి, మనం దేవుని పట్ల యథార్థంగా ఉన్నామంటారా? ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామంటారా? యథార్థత అంటే కేవలం మనం మేలులో ఉన్నప్పుడే కాదు ప్రియమైన వాళ్ళారా, మన కీడు సంభవించినప్పుడు, శ్రమల కాలం వచ్చినప్పుడు ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతి భావం కలిగి మనం ఉండాలి ప్రియమైన వాళ్ళారా. యోబు వంటి భక్తులు అవుతాం అప్పుడు. యోబు వంటి జీవితం మన జీవితాల్లో ఉండాలి ప్రియమైన వాళ్ళారా. యోబు వంటి సమస్యలు ఏమైనా వస్తున్నాయా మనకి ఈరోజు? లేవే. అంటే ఏ సమస్యలు రాకపోయినా ఈరోజు చిన్న చిన్న సమస్యలకే దేవుణ్ణే వదిలి విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు ఉన్నారు ప్రియమైన క్రైస్తవ్యంలో. అంటే మేలులే కలగలేదని చెప్పి క్రైస్తవ్యాన్ని విడిచి వెళ్ళిపోతున్నావు, నీ క్రీస్తుని విడిచి వెళ్ళిపోతున్నావు. అంటే నిజంగా మేలు కలిగితే క్రీస్తు రావాలి అని క్రీస్తులో క్రైస్తవ్యంలోకి రావాలి అనుకుంటున్నావు. అంటే ఇది కాదు ప్రియమైన వాళ్ళారా జీవితం అంటే. అంటే కేవలం మన అవసరతల కొరకు, మన కోరికల కొరకు, మన సుఖాల కొరకు దేవుని నమ్మకూడదు ప్రియమైన వాళ్ళారా. మనం నమ్మాలి అంటే దేనికోసం నమ్మాలో తెలుసా? మనకు దేవుడిచ్చే జీవితం కోసం నమ్మాలి. మనకి దేవుడిచ్చే మరొక బ్రతుకు కోసం నమ్మాలి. అంటే దేవుడున్న మహాలోకమైన పరలోకానికి వెళ్ళాలని ఆలోచనలు కలిగి ఉండాలి ప్రియమైన వాళ్ళ. అప్పుడే ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతి భావం చెల్లిస్తాం. మనం ఆలోచిస్తే నిజంగా ధనవంతుడు భూమి మీద బ్రతికినప్పుడు అంటే పాతాళంలోకి వెళ్ళాడు ప్రియమైన వాళ్ళ. కానీ లాజరు మనం ఆలోచించగలిగితే కురుపులతో ఉన్నా కూడా అంటే అతని జీవితం ఆలోచించండి ప్రియమైన వాళ్ళ. భూమి మీద సుఖం అనుభవించకపోయినా పర్లేదు, అంటే బాధ అనుభవిస్తూ కూడా దేవుడికి యథార్థవంతంగానే ఉన్నాడు ప్రియమైన వాళ్ళ. అందుకే లాజరు ఏమయ్యాడు తెలుసా? లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నవాడుగా ఉన్నాడు. అంటే భూమి మీద ఏ సంపాదించలేదు, ఏ మేలులు లాజరుకు పడలేదు ప్రియమైన వాళ్ళ. అతను కూడా కుక్కలు తన కురుపులు నాకుతున్న పరిస్థితిలో ఉన్నాడు, దుస్థితిలో ఉన్నాడు.
దుస్థితిలో ఉన్నాడు అండి. అంత దుస్థితిలో ఉన్నప్పటికీ తన యథార్థతను కోల్పోలేదు ప్రియమైన వాళ్ళారా. అందుకే లాజర్ అబ్రహాం రొమ్మున అనుకునే గొప్పవాడిగా ఉన్నాడు. భూమి మీద క్రైస్తవులుగా పుట్టిన మనం, క్రీస్తుని నమ్ముకుంటున్న మనం, ఆ క్రీస్తు మాత్రం ఏ విధమైనటువంటి సుఖాన్ని అనుభవించాడు చెప్పండి? ఏ విధమైన సుఖం అనుభవించలేదు ప్రియమైన వాళ్ళారా. ఏ సుఖం అనుభవించకపోయినప్పటికీ మనకేమని చెప్తున్నాడో తెలుసా? దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మనం కష్టాలు అనుభవించాలి, బాధలు అనుభవించాలి, శ్రమలు అనుభవించాలి అని చెప్తూ అపోస్తుల కార్యాలు చివరగా వచనం చూసుకుందాం. అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 22వ వచనం చూడండి ఒకసారి. అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించవలనని ఆయనకి హెచ్చరించెను. అంటే ఎలాంటి మాటలు చెప్పి హెచ్చరిస్తున్నాడో తెలుసా? మీరు అనేక శ్రమలు అనుభవించాలి అంటున్నాడండి. అనేక సుఖాలు అనుభవించాలని చెప్పట్లేదు ప్రియమైన వాళ్ళారా, అనేక శ్రమలు అనుభవించమని చెప్తున్నాడు పౌలు గారు. చూడండి అంటే పౌలు జీవితం కూడా ఆలోచించండి ప్రియమైన వాళ్ళ. మునుపటి జీవితం సుఖంగా ఉంది, ఎంతో ధనవంతుడిగా ఉన్నాడు, అన్ని యవ్వన స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే దేవుళ్ళలోనికి రాగానే ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని పట్ల భయభక్తులు కలిగి యథార్థంగా ఉన్నాడు ప్రియమైన వాళ్ళారా. తన జీవితం మనకు తెలుసు, ఒక క్రీస్తు జీవితం మనకు తెలుసు. అంటే లోకంలో అనుభవించే ప్రతి ఒక్కరిని చూసి మేలులు అనుభవించాలనుకుంటాం ప్రియమైన వాళ్ళ. ఒక్కసారి మాత్రం భక్తుల జీవితాలు ఆలోచించాం. లోకంలో ఎవరో గొప్పవారిని చూస్తాం, వాళ్ళ జీవించాలనుకుంటాం. కానీ ఈరోజు భక్తుల జీవితాలను ఆలోచించండి. ఏ భక్తుడు భూమి మీద బ్రతికాడు సుఖంగా అని ఆలోచించండి. ఎవరు బ్రతకలేదు ప్రియమైన వాళ్ళు. అందరూ దేవుడి కోసం శ్రమలు అనుభవించి బ్రతికిన వారే. పోనీ వాళ్ళ సంగతి దాకా ఎందుకండి, మనం నమ్మిన యేసుక్రీస్తు మాత్రం భూమి మీద ఎంత సుఖం అనుభవించాడా? లేదే. అంటే ప్రతి దినము ఆయన బాధపడుతున్నట్లే కదా మనం చదువుకున్నాం. ఏంటి ఆయనే బాధపడినప్పుడు ఆయన నమ్ముకున్న వారంగా ఉంటున్న మనం ఈ భూమి మీద బాధ అనుభవించకుండా ఎలాగుంటాం ప్రియమైన వాళ్ళ? మనము బాధ అనుభవించాలి. ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ యోబులా యథార్థత కలిగి ఉండాలి. ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని పట్ల ఆపత్కాలం వచ్చినప్పుడు నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో అని దేవుడు చెప్తున్నాడు ప్రియమైన వాళ్ళారా. ఈరోజు ఆపత్కాలం ఉన్నప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకో. మనం ఆపత్కాలం ఉన్నప్పుడు బంధువులు జ్ఞాపకం చేసుకుంటాం, ఎవరైనా సహాయం చేస్తారేమో అని. ఆపత్కాలం వచ్చినప్పుడు కుటుంబీకులను జ్ఞాపకం చేసుకుంటాం. ఆపత్కాలం వచ్చినప్పుడు పెద్ద పెద్ద అధికారులను జ్ఞాపకం చేసుకుంటాం. ఎంతమంది ఉన్నప్పటికీ నిన్ను శ్రమలో నుంచి తప్పించేవాడు ఎవరో తెలుసా? అంటే రాజులు నమ్ముకుంట కంటే, అధికారులు నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అని మనం చదువుకొనలేదా? అంటే యెహోవాని ఆశ్రయించేవారు ఎంతమంది ఉన్నారు ప్రియమైన వాళ్ళారా. అందుకే ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. కీడు విషయంలో మీరు వచ్చినప్పటికీ అంటే కీడు విషయంలో కూడా వాక్యంలో మనం స్థిరంగా ఉండాలని ఆశిస్తూ మిమ్మల్ని గురించి ఎల్లప్పుడూ మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు మా కన్న తండ్రి, ఈ కార్యక్రమం ద్వారా వింటున్న ప్రతి ఒక్కరికి తండ్రి మీ వాక్యం ఒక వెలుగును తండ్రి ప్రకాశించనివ్వండి. ప్రతి ఒక్కరూ తండ్రి వినివారు మాత్రమే ఉండకుండా తండ్రి విని వాళ్ళ జీవితంలో అన్వయించుకొని మీ కొరకు బ్రతికి తండ్రి యథార్థంగా జీవించే మంచి పిల్లలుగా తండ్రి వాళ్ళని తయారు చేస్తారని కోరుకుంటూ ఆశిస్తున్నాయన. నిత్యం తండ్రి వాళ్ళు మీ పిల్లలుగా బ్రతికి మీరున్న లోకానికి చేరాలని ఆశిస్తూనైనా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున దీవిస్తారని ఆశిస్తూ ప్రార్థించమని కోరిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాయన ఈ ప్రార్థన మా ప్రభు మా రక్షకుడిని యేసుక్రీస్తు వారి పుణ్యనామాన్ని వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ సెలవు.